Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎన్నోసార్లు దేవుడు నాకు మేలు చేయాలని, దేవుడు నాకు కృప చూపిస్తే బాగుండని నువ్వు ఏడుస్తా, కన్నీళ్లు విడుస్తా బాధపడిన రోజులను దేవుడు చూశాడు. నా లైఫ్ ఏంటి ప్రభువా, నాకు అర్థం కావట్లేదు, నా జీవితం ఎటువైపుగా వెళ్తుంది ప్రభువా, నేను మేలును చూస్తానా, అద్భుతం అనేది నా జీవితంలో జరుగుతుందా, మంచి రోజుల్లో నేను చూడగలనా, నా లైఫ్ ఎప్పటికీ ఇలానే ఉంటుందా, ఇది ఎప్పుడైనా మారుతుందా ప్రభువా, ఒక అద్భుతం చేయండి నాయన, సహాయం చేయండి నాయన, నా జీవితాన్ని మార్చండి, నా కుటుంబాన్ని మార్చండి, మీ సన్నిధానమునకు నన్ను నడిపించండి అని మొరపెడుతున్న, బాధపడుతున్న సహోదరి సహోదరుడా, అవునండి, మనందరికీ కూడా మిరాకిల్స్ అంటే చాలా ఇష్టం. కానీ మిరాకిల్స్ మన జీవితంలో మనం చూడాలంటే మనలో పరిశుద్ధత ఉండాలి, ఆ మిరాకిల్స్ను పొందుకునే ఒక విధేయత ఉండాలి, ఆ మిరాకిల్స్ను పొందుకునే ఒక సిద్ధపాటు ఉండాలి. యెహోషువ ఇశ్రాయేలీలందరూ తమను తాము పరిశుద్ధపరచుకొని వారు ప్రయాణంలో సాగుతూ ఉన్నప్పుడు ఎర్ర సముద్రము వారికి ఎదురైంది, యోర్దాను వారికి ఎదురైంది. ఆ యోర్దాను వారికి ఎదురైనప్పుడు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను మీ మధ్య అద్భుతం చేస్తానని. దానికి ముందుగా వారు పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే వారు యోర్దాను యొద్దకు వెళ్ళి యాజకులు వారి పాదమును మోపారో, మందసమును మోస్తున్న యాజకులు పాదమును మోపారో, ఆ యోర్దాను రెండుగా చీలిపోయింది. ఈరోజు కూడా నీ జీవితంలో దేవుడు ఉన్నట్లయితే, దేవుణ్ణి కలిగి పరిశుద్ధమైన జీవితము, అద్భుతములను పొందుకునే సిద్ధపాటును కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ కన్నుల ఎదుట ప్రతి యోర్దానును రెండు పాయలుగా చేస్తాడు. Amen. Praise the Lord. God bless you.